నమస్కారం, JP News కు స్వాగతం. సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఉషోదయ ఫౌండేషన్ అధ్యక్షురాలు చక్రాల ఉష ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే గారి 193వ జయంతి సందర్భంగా ఆమెను స్మరిస్తూ ఉపాధ్యాయురాళ్లను సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 3 జనవరి 1831 10 మార్చి 1897 భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని, రచయిత్రి. ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే గారి భార్య. కుల మత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి 1848 జనవరి 1న పూణేలో మొట్టమొదటిగా బాలికల పాఠశాలను ప్రారంభించింది. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రుల, అస్పృశ్యుల, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేయటం తమ సామాజిక బాధ్యతగా ఆ దంపతులు విశ్వసించారు. నూతన వ్యవస్థ కోసం ప్రాణాల్ని సైతం ఘనంగా పెట్టి సమిష్టిగా పోరాటం చేశారు. సమాజంలోని కులతత్వం, పురుషాధిక్యత ధోరణులు కలిగిన చాలామంది పండిత మేధావులందరికీ కూడా ఆమె కేవలం జ్యోతిరావు పూలే గారి భార్యగా మాత్రమే తెలుసు. కానీ ఆమె ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి. ఆమె అడుగుజాడల్లో ఇప్పటి యువత, విద్యార్థిని విద్యార్థులు నడవాలని కోరుకుంటూ ఉషోదయ ఫౌండేషన్ అధ్యక్షురాలు చక్రాల ఉష కొత్తపేట బాబు అగ్రహారం ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయురాళ్లకు ఘనంగా సత్కరించి గురువుల యొక్క విశిష్టతను తెలియజేశారు. ఉపాధ్యాయురాళ్లు NC Suhasini, K Swarooparamani, K Varalakshmi, C Parvathi, M Sumitra Kumari, S Kalyani, E Manjulatha, A Roopavani, M Bhanu, N Glory, Sukumari గార్లకు సత్కరించారు. ఈ కార్యక్రమంలో మహేష్, నాని, లోకేష్, రాజా, నాయుడు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థుల నడుమ సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూజ చేయించి స్వీట్లు పంచుతూ ఘనంగా సత్కరించడం జరిగింది.
మీరు రండి.
నమస్కారం. ముఖ్యంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, పిల్లలందరూ బాగున్నారా? వినపడలా? బాగా చదువుతున్నారా? మన స్కూల్లో ఆడపిల్లలు బాగా చదువుతారా, అబ్బాయిలు బాగా చదువుతారా? అబ్బాయిలా? నేను ఒప్పుకోను, అమ్మాయిలే కదా, అమ్మాయిలే. సరేలే, ఎవరైనా ఒకటే, కానీ పోటీ పడి చదవండి. చదువులో పోటీ పడి చదవండి. చదువుతారా? ఈసారి మళ్ళీ వస్తా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత. మీరు అరుస్తున్నారు కదా మేమే బాగా చదువుతామని, వాళ్ళు కూడా అరుస్తున్నారు. మరి ఎవరు చదువుతారో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ మాట్లాడుకుందాం. ఎలా ఎవరు చదువుతారు మా బాగా? ఓకే. ఈరోజు జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి జయంతి. ఒకప్పుడు ఈరోజు మహిళలంతా కూడా, అమ్మాయిలంతా కూడా చాలా చక్కగా చదువుకునే అవకాశం మనకుంది. కానీ ఒకప్పుడు 1848 మునుపు ఎలా ఉండిందంటే ఆడపిల్లలు చదువుకోకూడదు, నిమ్న జాతికి సంబంధించిన వాళ్ళు చదువుకోకూడదు, అదేవిధంగా దళితులు చదువుకోకూడదు, ఉన్నత కేవలం అగ్రవర్ణాలు మాత్రమే చదువుకునే వాళ్ళు. ఒకప్పుడు ఎన్నో కట్టుదిట్టమైన నిబంధనలు ఉండేటివి. వాటిని తలదన్ని సావిత్రిబాయి పూలే గారు చిన్న వయసులోనే పెళ్ళైనా కూడా వారి యొక్క భర్తతో, అంటే జ్యోతిరావు పూలే గారి సహకారంతో ఆ రోజే పాఠశాలలు నిర్మించి, ముఖ్యంగా ఆడపిల్లల కోసం బానిసత్వం పోవాలంటే కేవలం ఒక విద్య ద్వారానే సాధ్యమవుతుంది అనే నినాదాన్ని నమ్మి ఆ రోజు ఒక మొట్టమొదటి ఉపాధ్యాయునిరాలుగా మొదలుపెట్టి ఎంతో మంది జీవితాలకి ఉన్నత భవిష్యత్తు ఇచ్చిన మహోన్నతమైన వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు.
నానా చప్పట్లు కొట్టండి, అరుపులొద్దు.
సేపు గమనున్నారంటే అంటే.